Welcome to Ankam news Telugu channel. Uppal నియోజకవర్గం కాప్రా సర్కిల్ పరిధిలోని రాధికా సర్కిల్లో రాష్ట్ర రెడ్డి జె ఏ సి కో చైర్మన్ పైళ్ల హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రెడ్డి కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ధర్నా నిర్వహించి రాజబహదూర్ వెంకటరామిరెడ్డి విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన అనంతరం కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో మల్లన్నపై ఫిర్యాదు చేశారు. మల్లన్నపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఐ భాస్కర్ రెడ్డిని కోరారు. రాష్ట్ర రెడ్డి జేఏసీ కో చైర్మన్ పైళ్ల హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తన ఉనికి కోసం రెడ్లపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన మాట్లాడే మాటలు మానవ సమాజం తలదించుకునే విధముగా ఉన్నాయన్నారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలను రెడ్డి జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటున్నామన్నారు. తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే విధంగా ఉన్నాయని ఆయనను వెంటనే ఎమ్మెల్సీ పదవి నుండి బర్తరఫ్ చేయాలని కోరారు. కార్యక్రమంలో రాఘవరెడ్డి, మైపాల్ రెడ్డి, జంపాల పద్మారెడ్డి, తుమ్మల మధుకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, మల్లారెడ్డి, రవీందర్ రెడ్డి, తుమ్కి మహిపాల్ రెడ్డి, యువి రెడ్డి, రామకృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరినీ విడదీస్తున్నాడు. పబ్లిక్లో ఇవాళ ఒక వర్గానికి అన్నీ కూడా ద్వేషాలు సృష్టించే చేస్తూ ఉన్నాడు. సో తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలను మేము రాష్ట్ర రెడ్డి జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దని తీన్మార్ మల్లన్నకు హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా తీన్మార్ మల్లన్నకు ఆ కుక్క బుద్ధి తీసేసి దేవుడు మంచి మంచి బుద్ధి ఇచ్చి ప్రజల కోసం పనికొచ్చే విధంగా పాటుపడాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని వాళ్ళ కోరుకుంటూ మా రాజబహదూర్ మా కులబాంధవుడు రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చుకున్నాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా వచ్చి ఒక కంప్లైంట్ ఇస్తాం. తీన్మార్ మల్లన్న ప్రజలపై రెడ్లపై చేస్తున్నట్టు అనుచిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ తలదించుకునే విధంగా చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎంబడే ఆయన ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్, పార్టీ నుంచి బర్తరఫ్ చేసి ఎమ్మెల్సీ నుంచి రిజైన్ చేసి ఆయన ఇప్పుడు గెలవండి, ఇప్పుడు గెలిచినాక ఆయన వెనకాల ఎంతమంది ఉన్నారో ఆయన మాట్లాడే మాటలను ఎంతమంది హర్షిస్తారని చెప్పేసి ఆయన నిరు నిరూపించుకోవాల్సిన అవసరం తీన్మార్ మల్లన్న పని ఉంది. ఈ తీన్మార్ మల్లన్న జాగ్రత్త, ఇక ముందు ఇటువంటి మాటలు మాట్లాడితే కనుక మేము మీలాగా లుచ్చా మాటలు మాట్లాడం, పిచ్చి పిచ్చిగా లుచ్చా మాటలు మాట్లాడం. మేము అందరినీ కలుపుకొని పోతాం, అన్ని వర్గాలను అన్ని మనుషుల్ని కలుపుకొని పోయేటువంటి గుణం మా రెడ్లకు ఉంది. అటువంటి గుణం ఉంటే కథ వేరే ఉండదు తెలంగాణలో. కానీ ఆ గుణం లేదు కాబట్టి నువ్వు కూడా ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మేము ఆ యొక్క మాటలు మాట్లాడదు, ఇక ముందు కూడా అలాంటి మాటలు మాట్లాడొద్దని కోరుకుంటూ రెడ్డి జేఏసీ మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.